Welcome to V B eight News. Medchal Malkajgiri Congress party M P Patnam Sunitha Mahender Reddy గారి మేడ్చల్ మున్సిపాలిటీ గ్రామ ప్రాంతంలో గ్రామం పూడూరు గ్రామంలో సింగరి పోచయ్య మాజీ సర్పంచ్ అండ్ మాజీ ఎంపీటీసీ అయిన కాంగ్రెస్లో ఇన్ఛార్జిగా పనిచేస్తూ కాంగ్రెస్ లీడర్గా ఎదిగిన పోచయ్య ఇప్పుడు కూడా కాంగ్రెస్లోనే పోరాడుతూ ఎన్నో పోస్టులు చేసుకుంటూ గ్రామంలో ఇన్ఛార్జిగా డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది.
ఎక్కడికి వెళ్ళినా జై కాంగ్రెస్, జై సునీత లక్ష్మణ్, సునీత మహేందర్ రెడ్డికి మా ఓటు అని నినాదం చేస్తున్నారు. గడప గడపకు తిరిగినా గాని కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు పాల్గొనడం జరిగింది.
ఖచ్చితంగా సెంట్రల్ అధికారం వస్తుందని కూడా మేము ధీమా వ్యక్తం చేస్తున్నాము. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా పోరాడి మా ప్రజలంతా కార్యకర్తలంతా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తేవాలని చెప్పి తండోపతండాలుగా తరలి తరలి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. రేపు రాబో జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా అది యావత్ తెలంగాణ నుంచి మొత్తం జన ఎంపీ సీట్లను కూడా గెలిచి రేపు ప్రధానమంత్రిని రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని కూడా చేస్తాము, చేపిస్తామని అవుతాడని కూడా నమ్మకం మనం ధీమా వ్యక్తం చేస్తున్నాం.
Okay okay sir.
అదే దీనికి తోడు మా రేవంత్ రెడ్డి గారు కూడా యావత్ తెలంగాణ కాంగ్రెస్ కార్యకర్తలను ఉద్దేశపరుస్తూ వాళ్ళందరినీ చైతన్య చైతన్య చైతన్యపరుస్తూ అందరి కార్యకర్తలకు చేదోడు వాదోడుగా ఉంటూ రాష్ట్రాన్ని ముందు నడుపుతున్నాడని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
V B eight news
విబిఐకి చాలా ధన్యవాదాలు.
V B eight news.
V B eight two V B eight news వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Okay sir, thank you sir. గతంలో టీఆర్ఎస్ పార్టీ అమలు రైతు బంధు, రైతు బీమా, వృద్ధులకు పింఛన్లు, వృద్ధాప్య పింఛన్లు గినా, ఆసరా పింఛన్లు గినా టైం టు టైం వేసింది. పబ్లిక్ టాక్ ఏముందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలు ఇచ్చింది కానీ రెండు మూడు గ్యారంటీలు కూడా అమలు చేయలేదు. పింఛన్ని సరైన టైంలో వస్తలేదు, రైతు బంధు సరైన టైంలో పడతలేదు, కరెంటు సరైన టైంలో ఉండలేదు, కరెంటు ప్రాబ్లం కూడా వచ్చింది, నీళ్ళు కూడా వస్తలేవు, బయట నుంచి నీళ్ళు ఎత్తుకొని తీసుకొని వచ్చే పరిస్థితి వస్తుంది. దాని గురించి మీ యొక్క స్పందన ఏంటి?
ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని కూడా పది సంవత్సరాలు అయినా నెరవేర్చలేదు. అదే గౌరవ పెద్దలు రేవంత్ రెడ్డి గారు మన ప్రజా కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే ఈ ఆరు సూత్రాలను ప్రవేశపెట్టిండ్రో అందులో సూత్రాలను కూడా కొద్దిగా గొప్ప అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాము. గత వంద రోజు వంద వంద రోజులలో రెండు మూడు నెలల లోపల ఇవన్నీ చేయాలంటే కూడా పెద్ద అసాధ్యం. ఇది రాబో రోజుల్లో ఖచ్చితంగా ఏదైతే ఆరు సూత్రాల పథకాలన్నీ కూడా మేము ప్రవేశపెడతాము. ఇప్పుడైతే విద్యుత్తు రెండు వందల యూనిట్ల వరకు జనాలకందరికి సామాన్యంగా ప్రతి ఒక్క బీదా సాదా ప్రజలకు కూడా ఇంప్లిమెంట్ అయింది. అదే మహిళలకు కూడా ఈరోజు రాష్ట్ర తెలంగాణలో ఎక్కడ తిరిగినా మహిళలకు ఆర్టీసీ బస్ ఉచితంగా, అది చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతున్నది. అదేవిధంగా రేపు రాబోయే రోజులలో కూడా ఏదైతే రైతు రుణమాఫీ చేస్తున్నాడో రేపు అక్టోబరు
అక్టోబర్ ఫిఫ్ September fifteen
September fifteenth నాడు ఏదైతే అనౌన్స్ చే రుణమాఫీ కూడా చేస్తాడో అది ఖచ్చితంగా చేసి తీరుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇది ప్రజల పార్టీ. ఇదే కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం లాగా మాటలు చెప్పి
ఒక్క నిమిషం సార్. ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తా ఖచ్చితంగా అని చెప్పేసి, ప్లస్ రెండు లక్షల రుణమాఫీ కూడా ఖచ్చితంగా చేస్తా, మళ్ళీ రుణమాఫీ రుణం కూడా ఇస్తా అని చెప్పేసి మాట ఇస్తుండు.
వాస్తవం.
వా కేసీఆర్ కేసీఆర్కు సవాల్ విసిరిండు, పదిహేను లోపు నేను రుణమాఫీ చేయకపోతే నే నువ్వు నేను ముక్కు నేలకు రాస్తా, చేసినట్టయితే నువ్వు రాజకీయంలోకి వెళ్ళి తప్పుకొని నువ్వు ముక్కు నేలకు రాయాలని చెప్పేసి నిన్నటి వార్తలో ప్రచారంలో రేవంత్ రెడ్డి గారు అన్నారు. దాని మీద మీ యొక్క స్పందన?
ఏదైతే రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం ఖచ్చితంగా చేశాడనే ధీమా మాకు వ్యక్తం మేము వ్యక్తం చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ ప్రజల మేలు కోరి కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. దానికి తోడుగా రేవంత్ రెడ్డి అతి ఉత్సాహంతో ప్రజలందరికీ న్యాయం చేస్తాడనే నమ్మకం కూడా మాకున్నది.